Hi friends, welcome to Jai Harsha Local. ఈరోజు మనం చూస్తున్న ఈ వీడియో హనీ మామ, ప్యూర్ హనీ, న్యాచురల్గా తయారైన ప్యూర్ హనీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి. ప్యూర్ న్యాచురల్ హనీ చాలా టేస్టీ, హెల్దీ, న్యాచురల్గా తయారైనటువంటి ప్యూర్ హనీ. నాకు తెలిసి తేనెకి డైహార్ట్ ఫ్యాన్స్ ఉన్నారని. ఢిల్లీ నుంచి గల్లీ దాకా డోర్ డెలివరీ సదుపాయం కలదు మామ. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు కావలసిన కేజీ నుంచి 10 కేజీలైనా సరే డోర్ డెలివరీ సదుపాయం కలదు. Thank you for watching pure honey. Share please, like, subscribe. Bottles ఇవేనండి, చూసుకోండి. Natural pure honey. Screen మీద కనిపించే నెంబర్లకి ఫోన్ చేయండి, ఆర్డర్ పెట్టండి. Thank you.